జనం వైసీపీని యాక్సెప్ట్ చేయలేదు అనేది నిజం. పద్దెనిమిది నెలల కిందట జనం ఎటువంటి తీర్పిచ్చారో ఇప్పటికీ కూడా అందులో నైంటీ పర్సెంట్ అదే మైండ్లో ఉన్నారు అనేది నిజం. ఎందుకంటే వైసీపీ చేయిస్తున్న సర్వేల్లోనే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారు పర్సనల్గా కొన్ని ఏజెన్సీల ద్వారా చేయిస్తున్న సర్వేల్లోనే పెద్దగా ఆశించిన ఫలితాలు రావట్లా, పెద్దగా పాజిటివ్ ఏమీ కనిపించట్లా. అంటే జనం ఏడాదిన్నర కిందట ఎలాగైతే వైసీపీని చావు దెబ్బ కొట్టారో ఇప్పటికీ అదే కోపంతో ఉన్నారు. దానికి కారణం ఏంటంటే ఈ ఏడాదిన్నరలో వైసీపీలో మార్పు రాలేదు, జగన్మోహన్ రెడ్డి గారి విధానాల్లో మార్పు రాలేదు, వైసీపీ రాజకీయ విధానంలో మార్పు రాలేదు. ఆ మార్పు కనిపించిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు ఏమైనా చెప్తే మేబీ కొంత ఆయన అనుకున్నది ఏమైనా జరుగుద్దేమో చూడాలి. ఎందుకంటే అన్నీ నమ్మలేని నిజాలు. అంటే ఏవి ఇప్పటికీ కూడా అసలు ఎందుకు ఓడిపోయాము, ప్రజా తీర్పును మేము గౌరవిస్తున్నాం అనే మాట ఇప్పుడు రాలేదు, రాదు. ఈ ఏడాదిన్నరలో రాంది ఇంకా మూడున్నర ఏళ్ళలో ఏమొస్తుంది, రాదు. ఇప్పటికీ కూడా తొంభై తొమ్మిది శాతం హామీలు అమలు చేశాము, మేము ఎంతో చేసేసాము రాష్ట్రానికి అని పదే పదే చెప్తారు.